అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశాన్ని శ్రమలో మహాశ్రమలో కలుగజేసినటువంటి తూరు పట్టణం ప్రపంచ దేశాలతోని ఎటువంటి వర్తక వ్యాపారం కలిగి ఉంటుంది అన్న అంశాన్ని ఈరోజు యెహెజ్కేలు గ్రంథం మరియు ప్రకటన గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 27వ అధ్యాయము 12వ వచనం నుండి 25వ వచనం వరకు. నానా విధమైన సరుకులు నీలో విస్తారంగా నున్నందున తర్షీషు వారు నీతో వర్తకము చేయుచు వెండియు ఇనుమును తగరమును సీసమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. గ్రేకేయులను తుబాలు వారును మెషోకు వారును నీలో వర్తక వ్యాపారం చేయుచు నరులను ఇత్తడి వస్తువులను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. తొగర్మా వారు గుర్రములను యుద్ధాశ్వములను కంచర గాడిదలను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. దదాను వారును నీతో వర్తక వ్యాపారం చేయుదురు. చాలా ద్వీపములో వర్తకములు నీ వశముననున్నవి. వర్తకులు దంతమును కోవిదారు మ్రాను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. నీ చేత చేయబడిన వివిధ వస్తువులను కొనుక్కున్నట్టుగా సిరియనులు నీతో వర్తక వ్యాపారం చేయుదురు. వారు పచ్చరాలను ఊదారంగు నూలును కుట్టబడిన చీరలను అవిసెనార బట్టలను పగడములను రత్నములను ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. మరియు యూదావారును ఇశ్రాయేలు దేశస్థులను నీలో వర్తక వ్యాపారం చేయుచు మిన్నీతు గోధుమలను మిఠాయిలను తేనెయు తైలమును గుగ్గులమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. దమస్కు వారు హెల్బోను ద్రాక్షారసమును తెల్లబొచ్చును ఇచ్చి విస్తారమైన నీ సరుకులను దినుసులను కొనుక్కొందురు. దదాన వారును గ్రేకేయులను నూలు ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. ఇనుపు పనిముట్టును కత్సియ కెనాయా అను సుగంధ ద్రవ్యములు నీ సరుకులకు బదులు ఇవ్వబడును. దదాను వారు విచిత్రమైన పనిగల చౌకపు తుండ్లు తీసుకుని అమ్ముదురు. అరబియులను కేదారు అధిపతులందరూ నీతో వర్తకము చేదురు. వారు గొర్రె పిల్లలను పొట్టేలను మేకలను ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. వీటినిచ్చి వారు నీతో వర్తకము చేదురు. శబా వర్తకులను రామా వర్తకులను నీతో వర్తకము చేదురు. వారు అతి ప్రశస్తమైన గంధవర్గములను విలువగల నానా విధమైన రత్నములు బంగారమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. హరాను వారును కన్నే వారును ఏదైనా వారును శబా వర్తకులను అష్షూరు వర్తకులను కిల్మాదు వర్తకులను నీతో వర్తకము చేదురు. వీరు నీలో వర్తకులై సొగసైన వస్త్రములు ద్రోమ వర్ణము గలవియు కుట్టు పనితో చేయబడినవినగు బట్టలను విలువగల నూలును బాగా చేయబడిన గట్టి త్రాళ్ళను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. తర్షీషుల వారిలో నీకు బండ్లుగా ఉన్నవి. నీవు పరిపూర్ణమైన దానవై మహాఘనముగా సముద్రం మీద కూర్చున్నావు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వస్తువులు, ఈ పరికరాలు ఇవన్నీ కూడా తూరు పట్టణంతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎటువంటి వర్తక వ్యాపారాలు చేస్తున్నాయో అని చెప్పబడుతున్నాయి. అంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని తూరు పట్టణం ప్రపంచ దేశాలన్నింటికి కూడా సరుకులు పంపించడం, తద్వారా ధనాన్ని సమకూర్చుకోవడం, అలాగే ఆ దేశానికి కావలసినటువంటి సరుకులు తెప్పించుకోవడం, ఇలాగా గొప్ప సిరి సంపత్తులతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతోని విరజిల్లుతూ గొప్ప దేశంగా కొనియాడబడుతుంది. అంటే ప్రపంచంలోనే ఉన్నతమైన ధనికమైనటువంటి దేశంగా ఈ తూరు పట్టణం గొప్ప చేయబడుతుంది. ఇదే దాన్ని మనకి ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ఇదే వర్తకం కోసం ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 11 నుండి 16వ వచనం వరకు, లోకములోని వర్తకులను ఆ పట్టణమును చూచి ఏడ్చుచు తమ సరుకులను అనగా బంగారం, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బామరానును, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలువురాళ్ళు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, వామరు, దోమ ద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తన పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు మొదలగు వాటిని, గుర్రములను, రథములను, దాసులను, మనుషుల ప్రాణములను ఇక మీదట ఎవరినో కొనడు. నీ ప్రాణములకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయెను, రుచ్యమైనవన్నీ దివ్యమైనవన్నీ నీకు దొరకకుండా నశించిపోయినవి, అవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాని గూర్చి దుఃఖపడుదురు. ఆ పట్టణం చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నార బట్టలను, ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములు ధరించుకుని బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యం ఒక్క గడియలోనే పాడైపోయినాయని చెప్పుకుని దాని బాధను చూసి భయక్రాంతులై దూరముగా నిలిచిందురు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నీ కూడా ఏ దేశాన్ని గురించి సంబంధించినవంటే తూరు పట్టణం గురించి చెప్పబడుతున్న వచనాలు ఇవన్నీ. అంటే యెహెజ్కేలు గ్రంథంలోని, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథంలోని ఈ రెండు వర్తక వ్యాపారాలు చేసినటువంటి అదే తూరు పట్టణం, దానికోసమే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలోని, ఇక్కడ ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ఆ ఏడేళ్ల శ్రమల్లోని ఈ తూరు పట్టణం ప్రపంచ దేశాలతో ఎటువంటి వర్తక వ్యాపారాలు కలిగి ఉంటుందన్న దాన్ని మనకి చెప్పబడుతుంది ఈ వచనాల ద్వారాని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడు ఈ కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.